తెలంగాణలో 2017 డిసెంబర్ 31 లోపు భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి అసైన్మెంట్ భూమిని కొనుగోలు చేసినట్లయితే ఆ వ్యక్తికే అసైన్మెంట్ పట్టా ఇవ్వాలంటోంది పీఓటీ చట్టం. కానీ అలా ఇచ్చిన సందర్భాలు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారమే 5 లక్షల ఎకరాల ప్రభుత్వ భూమిని పేదలు కొనుగోలు చేశారు. కానీ వారెవ్వరికీ ఇప్పటికీ పట్టాలు అందలేదు. ఈ అంశానికి సంబంధించి ధరణిలో మాడ్యూల్ లేదు కాబట్టి పట్టాలు ఇవ్వడానికి కుదరదు అని అధికారులు అంటున్నారు. ఇక మరికొందరికి రీఅసైన్మెంట్ పట్టా ఉన్నా కూడా పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్లు రావడం లేదు. ఈ సమస్యలకు పరిష్కార మార్గం ఏమిటో నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
అసైన్మెంట్ భూమి లేని పేద కుటుంబం కొనుగోలు చేసింది. వాళ్ళకి ఇప్పుడు పట్టా కావాలి, క్రమబద్ధీకరణ చేయాలి, జరగటం లేదు. చట్టం ఏమంటుంది? తెలంగాణలో అయితే 2017 డిసెంబర్ 31 లోపు ఎవరైనా భూమి లేని పేద కుటుంబం చెందిన వ్యక్తి అసైన్మెంట్ భూముల్ని కొనుగోలు చేసినట్లయితే వారిని ఆ భూమిలో నుంచి తొలగించొద్దు, వారికే అసైన్మెంట్ పట్టా లేదా లావణి పట్టా ఇవ్వాలి అంటుంది పిఓటి చట్టం. దాన్నే తెలంగాణ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం అని, 9/77 చట్టం అని కూడా అంటాం. ఈ చట్టానికి ఉమ్మడి రాష్ట్రంలో 2007లో సవరణ జరిగింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత 2017లో సవరణ జరిగింది. ఈ సవరణ చట్టం మేరకు భూమి లేని పేదలు భూమి కొంటే గనక వాళ్ళని తొలగించకుండా వారికే పట్టాలు ఇవ్వమంటుంది. అలా ఇచ్చిన సందర్భాలు తెలంగాణలో లేవు, ఇప్పుడు చాలా తక్కువ, అక్కడెక్కడ తప్ప. ఈ రోజున ప్రభుత్వ లెక్కల ప్రకారమే దాదాపు ఒక 5 లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమి పేదలు కొనుగోలు చేశారు. వారికి పట్టా ఇచ్చే అధికారం జిల్లా కలెక్టర్కు ఉంది. అందుకు తగ్గట్టుగా ధరణిలో మాడ్యూల్ లేదు కాబట్టి పట్టాలు ఇవ్వడానికి కుదరదు అంటున్నారు, ధరణిలో దరఖాస్తు పెట్టుకోవడానికి. ఇప్పటికైనా ప్రభుత్వము పిఓటి చట్ట సవరణ మేరకు భూమి లేని పేదలు కనుక అసైన్మెంట్ భూమి కొనుగోలు చేస్తే ఆ చట్టంలో చెప్పినట్టుగా వారికే లావణి పట్టా ఇచ్చే ఏర్పాటు చేయాలి. ఇక సూర్యాపేట జిల్లాలో జరిగిన భూన్యాయ శిబిరంలో అయితే అలా ఇచ్చారు, అసైన్మెంట్ పట్టాలు జారీ అయినాయి. ఎవరైతే భూమి లేని పేదలు అసైన్మెంట్ భూములు కొనుక్కున్నారో వారికి రీఅసైన్మెంట్ పట్టా వచ్చింది. కానీ ఈ రీఅసైన్మెంట్ పట్టాను అమలు చేయాలంటే ధరణిలో మాడ్యూల్ లేదు కాబట్టి, ధరణిలో దరఖాస్తు పెట్టుకునే అవకాశం లేదు కాబట్టి రీఅసైన్మెంట్ పట్టా ఉన్నా సరే వారికి పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్లు రావటం లేదు. ధరణిలో కొత్త ఎక్కట్లేదు, కొత్త పాస్ పుస్తకం రావటం లేదు. ఈ సమస్యకు పరిష్కారం చేయాలంటే కూడా ప్రభుత్వం ధరణిలో మార్పు చేర్పులు చేయాల్సి ఉంటుంది. ఇక అసైన్మెంట్ భూములకు సంబంధించి మూడో సమస్య ఏంటంటే, ఏదో ఒక కారణంతో ప్రభుత్వం అసైన్మెంట్ భూములు తీసుకుంటుంది. గ్రామాలలో రైతు వేదికలు కట్టడం కోసమో, లేకపోతే అక్కడ హాస్టల్ కట్టడానికనో, లేదా ఇతర అవసరాలకు శ్మశానాలు ఏర్పాటు చేయడానికనో ఏదో ఒక ప్రజా ప్రయోజనాల కోసం అసైన్మెంట్ భూములు తీసుకుంటుంది. అలా తీసుకున్న చాలా సందర్భాలలో అసైన్మెంట్ భూములైనా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాల్సి ఉండే, అలా నష్టపరిహారం ఇవ్వట్లేదు. అలాంటి సందర్భాలు చూసాం. రెండోది, అసైన్మెంట్ భూమి తీసుకున్నా ఇది మీకు అసైన్ చేసింది కాదు, మీకు చేసిన అసైన్మెంట్ వేరు, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి సర్వే జరగకుండానే ప్రభుత్వం భూములు వెనక్కి తీసుకుంటుంది. వీటికి పరిష్కారం ఏంటంటే 2014లో ఏదైతే కొత్త భూసేకరణ చట్టం వచ్చిందో ఆ చట్టం మేరకు, ఆ తర్వాత గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు అసైన్మెంట్ భూముల్ని ప్రభుత్వం తీసుకున్నా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాల్సిందే, అలా ఇవ్వకపోతే అది మానవ హక్కుల ఉల్లంఘన అవుతుంది అని చెప్పి గౌరవ హైకోర్టు కూడా పేర్కొనడం జరిగింది. ఇక అసైన్మెంట్ భూములని లేదా ప్రభుత్వ భూములని ప్రజా ప్రయోజనాల కోసం వాడుతున్న సందర్భాలలో భూములను సర్వే చేసి అక్కడ వివాదాన్ని పరిష్కరించినట్లయితే ఇలా చాలామంది అసైన్మెంట్ భూములు పోకుండా కాపాడడానికి అవకాశం ఉంటుంది.
తెలంగాణలో లక్షల ఎకరాలకు సంబంధించి అతిపెద్ద సమస్య నిషేధిత ఆస్తుల భూముల సమస్య. అసైన్మెంట్, ప్రభుత్వ భూములు, భూదాన్ భూములు, సీలింగ్ మిగులు భూముల అమ్మకాలు, కొనుగోళ్లను, రిజిస్ట్రేషన్లను నిలిపేసేందుకు నిషేధిత జాబితా రూపకల్పన జరిగింది. కానీ పట్టా భూములు కూడా ఈ జాబితాలోకి వచ్చి చేరాయి. కారణాలు ఏమైనా వేల లక్షల ఎకరాల పట్టా భూములు నిషేధిత జాబితాలో ఉన్నాయి. దీనికి పరిష్కార మార్గాలేమిటి? హైకోర్టు ఇచ్చిన తీర్పులు ఏం చెబుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
కారణాలు ఏదైతేనేమి, వేల లక్షల ఎకరాల పట్టా భూములు ఈ రోజున నిషేధ జాబితాలో తెలంగాణలో ఉన్నాయి. దీనికి పరిష్కార మార్గాలు ఏంటి? తెలంగాణ ఏర్పడిన కొత్తలో ఉన్న రూల్స్ ప్రకారం చూస్తే గనక గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. అసైన్ ల్యాండ్ అని పెట్టినా గవర్నమెంట్ ల్యాండ్ పెట్టినా సవరణ చేయడం కోసం దరఖాస్తు పెట్టిన 6 వారాల్లోగా సమస్య పరిష్కరించి అది పట్టా భూమి అయితే కనుక నిషేధ జాబితా నుంచి తొలగించాలి. వాటిలో ఇంకో కొన్ని కేటగిరీస్ కూడా ఉన్నాయి. 1958 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూములు, ఎక్స్ సర్వీస్ మెన్కి, ఫ్రీడమ్ ఫైటర్స్కి ఇచ్చిన భూములు 10 ఏళ్ల తర్వాత పట్టా భూములు అయి చేరిపోయిన ఇవన్నీ కూడా జిల్లా కలెక్టర్లు తొలగించాలి. వక్ఫ్ ఎండోన్మెంట్ అయితే కనుక వక్ఫ్ ట్రిబ్యునల్కో ఎండోన్మెంట్ ట్రిబ్యునల్కో వెళ్ళాలి. అందులో కేటగిరీ 5 ప్రభుత్వం యొక్క ఇంట్రెస్ట్ ఉన్నాయని చెప్పి సెక్షన్ 22A sub section E కింద ఏదైతే జాబితా రూపొందిందో వాటి సవరణ కోసం రాష్ట్ర స్థాయిలో కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ పరిశీలించాలి అని 2014 నియమం. ధరణి వచ్చిన తర్వాత ఏమన్నారు? సిసిఎల్ఏ గారే దాన్ని పరిష్కారం చేయాలి, నిషేధిత జాబితా సవరించే అధికారాన్ని కింద స్థాయిలో ఉన్న అందరు అధికారుల నుంచి తొలగించి సిసిఎల్ఏకి కట్టబెట్టారు. ఆ తర్వాత సిసిఎల్ఏ దగ్గర కుదరట్లేదు, అన్ని కేసులు రాష్ట్ర స్థాయిలో పరిష్కారం కుదరదని చెప్పి ఆ అధికారాన్ని మళ్ళీ జిల్లా కలెక్టర్కి ఇచ్చారు. ఆ తర్వాత జిల్లా కలెక్టర్లు దరఖాస్తు పెట్టుకుంటే మాత్రమే కాదు, జిల్లా కలెక్టర్లే సుమోటోగా ఏవేవైతే పట్టాలను చేరాయో వాటిని గుర్తించి తొలగించాలి అని చెప్పి ప్రభుత్వం ఆదేశం ఇచ్చింది. అయినా ఇప్పటికీ సమస్య తీరలేదు. నిన్న మొన్న తెలంగాణ ప్రభుత్వం మరొకసారి ఇంకో ఆదేశం ఇచ్చింది. ఒక్క వారం రోజుల్లోగా జిల్లా కలెక్టర్లు వీటన్నిటిని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వానికి పంపినట్లయితే ఆ మొత్తాన్ని ఏవైతే పట్టా భూములు తప్పుగా నిషేధ జాబితాలో చేరాయో వాటిని తొలగించుతాము అని చెప్పి. అయినా ఈ సమస్య ఉంది. మరి ఇప్పుడు పరిష్కార మార్గం ఏంటి? అయితే ధరణి ద్వారా జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి, లేదా సివిల్ కోర్టులో కేసు దాఖలు చేసుకొని ఆ భూమికి యాజమాన్య హక్కులు డిక్లేర్ చేసుకున్నట్లయితేనే నిషేధ జాబితా నుంచి తొలగించడానికి వీలవుతుంది.